Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో డిఫరెంట్ అండ్ టేస్టీ హెల్దీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది బ్రేక్ఫాస్ట్ అండి. నార్మల్ దోశ బ్యాటర్తో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో దోశలు హెల్దీగా టేస్టీగా ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో రెసిపీ చూపిస్తున్నాను. మరి లేట్ ఎందుకు, ఈ హెల్దీ breakfast recipe ప్రాసెస్ ఏంటో చూసేద్దామా?
ఫస్ట్ ఒక బౌల్లో పీల్ ఆఫ్ చేసుకొని చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేసి ఒక గ్లాస్ వాటర్, కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసుకుంటున్నానండి. ఇది మంచిగా బాయిల్ అయిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి కూలింగ్ తగ్గిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ప్యూరీ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ప్యూరీని, ఇది నార్మల్ దోశ batter అండి. ఈ నార్మల్ దోశ బ్యాటర్లో మనం రెడీ చేసి ఉంచుకున్న క్యారెట్ ప్యూరీ వేసుకొని కొంచెం కొత్తిమీర, టేస్ట్కి సరిపడా ఉప్పు. మనం ఆల్రెడీ క్యారెట్లో కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ తక్కువ పట్టిద్దండి, చూసి వేసుకోండి. వేసి బాగా మిక్స్ చేసుకున్నాం. మనకి batter అయితే రెడీ అయిపోయింది. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక గరిటె పిండి వేసి దోశలాగా స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా కాల్చుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, హెల్తీ కూడా. క్యారెట్లో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది కదా. సో ఒక టైప్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ దోశ ఫ్రెండ్స్. దీనికోసం నేను పాలకూర తీసుకున్నానండి. పాలకూరని చిన్నగా కట్ చేసుకొని వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని అస్సలు వాటర్ అనేది యాడ్ చేయలేదండి, ఫైన్గా గ్రైండ్ చేసుకున్నాను. పాలకూరలో వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని నార్మల్ దోశ బ్యాటర్లో వేసుకున్నానండి. పాలకూరలో కొంచెం సాల్టీ నేచర్ ఉంటుందండి, సో సాల్ట్ దీనికి కూడా తక్కువే పట్టిద్ది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకుంటే మనకి పెసరపప్పు పెసర దోశ లాగా ఉంటుందండి ఫ్లేవరు. ఇది కూడా తవా హీట్ అయిన తర్వాత ఒక గరిటె పిండి వేసుకొని దోశలాగా స్ప్రెడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ వేసి రెండు వైపులా మంచిగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. పాలకూర మనకి చాలా చాలా మంచిదండి, ప్రోటీన్స్ చాలా ఉంటాయి. ఇది పాలకూరతో చేసిన ఫ్లేవరే ఉండదు. పాలకూరలో మద్దగా కొంచెం స్మెల్లా ఉంటుంది కదా, ఆ స్మెల్ అనేది తెలీదు ఫ్రెండ్స్, అంత టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి pink colour dosa, beetroot dosa friends. దీనికోసం సేమ్ క్యారెట్ లాగే కొన్ని బీట్రూట్ ముక్కల్ని బాయిల్ చేసుకున్నానండి. వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసి ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత ఇవి కూడా కూలింగ్ తగ్గిన తర్వాత హీట్ మిక్సీలో వేసుకొని ప్యూరీ లాగా చేసుకున్నానండి. నార్మల్గా జ్యూస్ అయితే వాడొచ్చు, కానీ జ్యూస్ వేయడం వల్ల పిప్పి మొత్తం మనం బయట పడేస్తాం కదా, సో మనకి ప్రోటీన్స్ వెళ్ళిపోతాయి. ఇలా ప్యూరీ చేసుకొని కలుపుకుంటే మొత్తం బీట్రూట్ చేస్తాం కాబట్టి మనకి డబల్ హెల్త్ బెనిఫిట్ అనమాట.
యూస్ చేస్తాం.
దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఈ బీట్రూట్ ఫ్లేవర్ తెలియకుండా ఉండటానికి ఒక టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుందండి దోశ అయితే, డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకొని యాజ్ యూజువల్ తవా హీట్ అయిన తర్వాత ఒక గరిటె పిండి వేసుకొని దోశలాగా స్ప్రెడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ అప్లై చేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. అంతే, చాలా టేస్టీగా ఉండే డిఫరెంట్ డిఫరెంట్ టైప్ దోశలు అయితే మీకు చూపించేశాను. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. ఇంకా ఇవి ఇంత కలర్ఫుల్గా కనిపించేసరికి పిల్లలు కూడా ఈ కలర్ ఈ కలర్ తినాలి అని చెప్పి అట్రాక్టివ్గా ఫీల్ అయ్యి తింటారు ఫ్రెండ్స్. కలర్స్ మాత్రమే కాదండి, హెల్త్కి కూడా చాలా చాలా మంచివి. ఇవన్నీ హెల్తీ బ్రేక్ఫాస్ట్ దోశలు అన్నమాట. డెఫినెట్గా ట్రై చేయండి. రొటీన్లా కాకుండా ఇలా పిల్లలకి ఇష్టంలాగా చేయండి.
ఎంత కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, హెల్త్కి చాలా మంచిది. డెఫినెట్గా ట్రై చేయండి. మరి నా హెల్తీ రెసిపీ ప్రాసెస్ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.